వెల్లుల్లి అనేది మనం సహజంగా దాన్ని మనం ఏమంటాము, గార్లిక్ అంటాం.
అవును.
తర్వాత సంస్కృతంలో లశనం అంటాం. ఈ వెల్లుల్లి అనేది వాస్తవానికి గొప్ప గుణం గల ఔషధం. రెండోది శరీరానికి కావాల్సినటువంటి మంచి రసాయనాలు కూడా ఇందులో పొందుపరిచి ఉన్నాయి.
ఓకే.
ఏంటారా? అందుకోసం వెల్లుల్లి వాస్తవానికి మంచిదే. తర్వాత వైద్యపరంగా శరీరానికి ఇది అనేక వ్యాధులు పోగొట్టే శక్తి ఈ వెల్లుల్లికి ఉన్నది. వింటున్నామా? తర్వాత ఏంటంటే ధార్మిక దృష్టితో దీన్ని తినకూడదు అని కొంతమంది అంటారు. వెల్లుల్లి రాక్షస దేహం నుంచి పుట్టింది. ఇది ఇది శాస్త్రం ఆధారం. పుట్టినది వాస్తవమే. తర్వాత దీన్ని బ్రాహ్మణులు తీసు తినరు. కారణం ఏంటంటే ఇది ఒక రకమైనటువంటి దీంట్లో వాసన ఉంటుంది అనే ఉద్దేశంతో వాళ్ళు తినరు.
ఓకే.
ఇది సర్వసామాన్యమైనటువంటి విషయం. రెండోది ఏంటంటే దీనిలో ఉన్నటువంటి ఆ చిన్న దుర్గంధం వాసన వల్ల దీన్ని నోచ నీచ భోజ్యం అని పేరు దీనికి.